అలా దాపెట్టాలనా? కోతులు వచ్చాయా? ఏది? ఇవి నేను పెట్టుకుంటా kivi. వద్దా? నేను పెట్టుకుంటుందేమా? దాపెట్టాలనా? నేను ఒక్క జత చెవులు పెట్టుకుంటాలేమ్మా. ఏమి? దాపెట్ట తల్లి, తే. నీ కుళ్ళు kivi. పెట్టుకుంటావని మే చెవులు. నీకు ఎవరు చెవులు కుట్టించినారని? నేను పెట్టుకుంటే నీకెందుకు అంత బాధ kivi? నువ్వు పెట్టుకుంటావా? ఆ? నీకు పెట్టుకోనికి రావురా. ఏది, ఏది కన్నాలు ఉన్నాయి చెవులకి? ఏది చెవుల కన్నాలు ఇవి? ఇంకా నీకు పోగులే కుట్టిలేదు, నీకు ఎందుకు ఇవి? కళ్ళకు నీళ్ళు వచ్చేంత వరకు ఏడుస్తున్నావు. ఆయ పెట్టాలనా? దెబ్బలు పడతాయి kivi నీకు. ఏమి ఏడుస్తుంది చూడు నేను పెట్టుకుంటే. నీకు పెట్టాలనా? పెట్టమంట? ఓ. పెట్టమంట? ఆ? పెట్టమంటావా? ఏం బాధనో చూడు, తే, పెడతా తే. మళ్ళా ఏడుపు అప్పుడే. ఇవి బాలేవా? ఇవి బాలేవంటాము, అక్కి అంట. ఇవి బాగుండాయా? మంచి దానికి ఇవి నువ్వు. యాడ పెట్టుకుందానికి ఇవి నువ్వు?